మిత్రులారా, తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఊర్లోడు ఊంచంగా తాళ్ళోడు తన్నంగా అత్త అత్తా నాయేవో ఎత్తున్నాయి అన్నదట. గట్లున్నది తెలంగాణలో మంత్రుల పనితీరు. వాళ్ళ మాటల్లో ఎచ్చులు ఎక్కడ తగ్గుతలేవు మిత్రులారా. ఇది ఒక్కసారి చూడండి. నా ఫోన్ కాల్ రికార్డ్ చేసిండు పొన్నం ప్రభాకర్. సిగ్గుండాలి కానీ ఆ స్టేట్మెంట్ చేయడానికి కనీసం సిగ్గన్ను ఉండాలి కదా. నువ్వేదో అంతర్జాతీయ స్థాయిలో ఒప్పందాలు చేయబడుతీవి, అగ్రిమెంట్ చేయబడుతీవి, అవి బయట ప్రపంచానికి పోతే ప్రమాదమే. సిగ్గుండాలి. చేసిందే లోఫర్ పని, లుచ్చా పని. ఆ లుచ్చా పని ఏందో చూడుర్రి, మీకే తెలుస్తుంది.
ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా కంటెస్టెడ్ క్యాండిడేట్ ప్రణవ్.
ఉమ్
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
గిది గాన తీరు ఎమ్మెల్యేని పట్టుకొని మా పార్టీకి సిగ్గుండాలి.
మీకే స్వేచ్ఛ ఇస్తున్నాం, మీరే అధికారంలో. ఆయనకు ఒక్క ఆయన ఆయన చెయ్యికి ఒక్కటి పోయినా.
ప్రజల చేత, huzurabad ప్రజల చేత గెలవబడినటువంటి కౌశిక్కి చెక్కులు పోవద్దట, ఆయనకే పనిని పిలవద్దట, ఆయన ఎమ్మెల్యేని అసలు పట్టించుకోవద్దట. చేసేది గీ లోఫర్ పని. నిజంగా పొన్నం ప్రభాకర్ నువ్వు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు యాదుకుందా? పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాగ ద్వేషాలకు అతీతంగా పాలన చేస్తా అంటే కదనయ్యా. మరి గిదేం లోఫర్ పని అంటున్నా, గిదేం లోఫర్ పని అంటున్నా. పైగా నువ్వేం చేస్తున్నావు? చేసిందే లోఫర్ పని. పైగా ఏమంటున్నావు? ఆయన పైన ఆర్డీఓ తన ఫోన్ కాల్ రికార్డ్ చేసిండని, ఆయనపై సిఎస్ శాంతకుమారికి ఫిర్యాదు చేస్తాము చేసిండని, ఆయన పైన శాఖాపరమైన చర్యలు తీసుకోమంటున్నావు. మరి నీ మీద ఏం చర్యలు తీసుకోవాలి? వాస్తవంగా నువ్వు చేసిన పనికి బర్తరఫ్ చేయాలి. నీకేమన్నా ఇంగితం ఉంటే, నీకేమన్నా విలువలుంటే, నీలో నిజాయితీ ఉంటే, అయ్యో నేను ఎమ్మెల్యేని కనీసము ఎమ్మెల్యే చూడనిస్తలేను, ఆయన హక్కుల్ని హరిస్తున్నా, నేనేం మంత్రినే అని నీకు నువ్వే రాజీనామా చేయాలి. అదే వదిలేసి వాస్తవం నువ్వు మాట్లాడినటువంటి మాటలు బయటకు వస్తే శాఖాపరమైన చర్యలు తీసుకోమంటున్నావా? గిదా నువ్వు చేసేది. గందుకే అంటున్నా, మొండి చెయ్యి కాంగ్రెస్ పాలనలో గిట్లనే ముండమోపుతారు రాజ్యాంగాల్ని, వాస్తవాలని. మళ్ళా గదే చెప్తున్నా. ఇంకేమంటుండు? కాంగ్రెస్ తో కరువు వచ్చింది అంటుండు. కాంగ్రెస్ వస్తేనే కరువు వచ్చింది, కాంగ్రెస్ వస్తేనే మూడు నెలల కింద నా తెలంగాణలో నీళ్లున్నాయి, మూడు నెలల కింద నా తెలంగాణలో పొలాలున్నాయి. ఇలా నీ కాంగ్రెస్ వచ్చినాకనే, నీ మొండి చెయ్యి పాలన వచ్చినాకనే, నీ మొండి చెయ్యి పాలన వచ్చినాకనే తెలంగాణలో ఊరు ఊర్లో మోటార్లు కాలిపోతున్నాయి. నిజం కాదా? ప్రతి ఊర్లో పొలాలు ఎండిపోతున్నాయి. నిజం కాదా? ఎన్నడన్నా బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చిర్రా? నీ పాలన రోడ్డు మీదకి వస్తుర్రు. నీ పాలనలా ఆటో డ్రైవర్లు చచ్చిపోతుర్రు, రైతులు రాత్రిపూట పాము కాటు గురై చచ్చిపోతుర్రు. గిది నీ కాంగ్రెస్ పాలన. ఒక్క తెలంగాణలో కాదు, పక్కన కర్ణాటకలా స్నానం చేయడానికి కూడా నీళ్లు లేవట్నా. ఇంకా నీ పాలన గురించి, నీ ఇందిరమ్మ రాజ్యం గురించి ఇంకా నేను ఎక్కువ చెప్పన్నా. సిగ్గుండాలి నీకు.